Ap cabinet vistarana చాలా వేగవంతంగా జరిగింది. ఆశావహుల విషయం పక్కన పెడితే chandrababu మాత్రం తాను అనుకున్నది చేసి చూపించారు. ఎవరికైతే పదవులు కట్టబెట్టాలో వారికే కట్టబెట్టారు. ముందుగా ఆయన వేసుకున్న లెక్కలు, అంచనాలు అన్నీ విస్తరణలో కనిపించాయి. ప్రధానంగా lokesh మంత్రిని చేయడం కోసమే విస్తరణ జరిగిందనేది ఎంత నిజమో, సామాజిక వర్గాలు వివక్షకు గురవుతున్నాయనే భావనను తొలగించేందుకు ఈ విస్తరణ జరిగినట్లు తెలుస్తోంది. అన్ని వర్గాల వారిని కాపాడుకుంటూ బ్యాలెన్స్డ్గా మంత్రివర్గాన్ని విస్తరించడంలో chandrababu, lokesh కుస్తీ పడ్డారట. ఫైనల్గా lokesh నిర్ణయాలు, chandrababu సీనియారిటీ మిక్స్ అయ్యి మంత్రివర్గం కొత్త లిస్టు రెడీ అయ్యిందనేది కొత్త మంత్రివర్గాన్ని చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే తాజా విస్తరణతో కేబినెట్లో నలుగురు రెడ్డి వర్గానికి చెందిన మంత్రులు చేరినట్లయింది. ఇక టీడీపీకి ఎంతో ముఖ్యమైన ఓటు బ్యాంకుగా ఉన్న కాపు సామాజిక వర్గం నుంచి 5 ఎమ్మెల్యేలు మంత్రి పదవుల్లో ఉండగా, ఎస్సీ మాల వర్గం నుంచి 2, మాదిగ వర్గం నుంచి ఒకరు మంత్రులుగా ఉన్నారు. వెలమ, వైశ్య సామాజిక వర్గాల నుంచి ఒక్కొక్కరు మంత్రులుగా ఉన్నారు. జనాభాలో అత్యధిక భాగమున్న బీసీ వర్గాల నుంచి 7 ఎమ్మెల్యేలు మంత్రులుగా ఉన్నారు. మొత్తం మీద జిల్లాల వారీగా సమీక్షించిన chandrababu ఏ ప్రాంతంలో ఏ సామాజిక వర్గం అధికంగా ఉందో పరిశీలించి ఆయా కులాలకు చెందిన వారినే ఎంపిక చేసుకున్నట్లు స్పష్టమవుతోంది. ఇదంతా వచ్చే ఎన్నికలను దృష్టిలో ఉంచుకునే చేశారనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ప్రజలు తమ వర్గానికి చెందిన వారికి మంత్రి పదవి ఇచ్చారని కృతజ్ఞత చూపిస్తారా, లేక ప్రజలకు మంచి చేసేవారిని కేబినెట్లోకి తీసుకోవాలని కోరుకుంటారా అనేది మరో 2 ఏళ్లు ఆగితే క్లారిటీ వస్తుంది.